ఆరాధనలో, అల్లాహ్ యొక్క ఆరాధనలో ఏ ఒక్క భాగం కూడా అల్లాహ్ యేతరుల కొరకు చేయకూడదు. ఆయన ఆరాధనలో ఆయనతో పాటు మరెవరిని భాగస్వామిని చేయకూడదు. మౌలికంగా ఇబాదత్ అంటే తనకు తాను అల్లా ఎదుట అధమునిగా దీనుడిగా భావించి అల్లాహ్ ముందు అణగిపోయి కేవలం ఆయన్ను మాత్రమే ఆరాధించడం. మరియు ఎవరైతే ఈ ఆరాధనా భావాన్ని మరచిపోయి ఈ ఆరాధన అల్లాహ్ తప్ప ఇంకా వేరే ఎవరికైనా చేస్తాడో అతడు వాస్తవానికి అల్లాహ్ పట్ల ఇతరులను భాగస్వామిగా చేసిన వాడవుతాడు. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఆరాధన అని ఏదైతే మనం అంటున్నామో ఇది నాలుక సంబంధమైన ఆరాధన కావచ్చు, హృదయ సంబంధమైన ఆరాధన కావచ్చు, అవయవాలతో కూడా ఈ ఆరాధన జరుగుతుంది. ఇంకా అల్లాహ్ మనకు ఏ ఆస్తి ధన సంపద అయితే ప్రసాదించాడో అందులో కూడా మనం అల్లాహ్ ఆదేశం మేరకు దానిని ఖర్చు చేస్తూ ఆరాధన చేయవలసి ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు జకాత్ విధిదానం, డబ్బు ద్వారా మనం వెండి బంగారాలలో వాటిలో నుండి ఏదైతే జకాత్ విధా విధిదానం చెల్లిస్తామో ఇది కూడా ఇబాదతే కాదా? కానీ ఇది ధన సంబంధమైన ఇబాదత్, ధన సంబంధమైన ఆరాధన. ఈ ఆరాధన అల్లా తప్ప ఇంకా వేరే ఎవరికి కూడా చేయకూడదు. అల్లా ఏమని చెప్పాడు? సూరతున్ నిసా సూర నంబర్ నాలుగు ఆయత్ నంబర్ ముప్పై ఆరు, వఅబుదుల్లాహ వలా తుష్రికూ బిహి షైఆ. అల్లాహ్ను మాత్రమే మీరు ఆరాధించండి, ఆయనతో పాటు మీరు ఇంకెవరినీ కూడా భాగస్వామిగా చేయకండి.